Hi అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము ఎగ్ క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందామండి. ఒక క్యాప్సికమ్ కట్ చేసి పెట్టానండి, ఇలాంటిదే పెద్దది ఒకటి తీసుకున్నాను, కట్ చేసి పెట్టాను. ఇంకోండి, ఇలా పొడుగు ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రైలోకి. ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. దీనికి కావాల్సినవి 4 ఎగ్స్ తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టానండి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, ఒక క్యాప్సికమ్ పొడుగ్గా కట్ చేసి పెట్టాను, కొంచెం ఒక ఉల్లిపాయ కట్ చేశానండి చిన్న ముక్కలుగా. ఇంకోండి ఇలా కట్ చేసుకోవాలి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం ఎగ్ క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందాం రండి. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె వేస్తున్నానండి. 3 స్పూన్లు ఆయిల్ వేసానండి, సరిపోతుంది. ఇంకోండి ఒక అర చెంచా ఆవాలు వేస్తున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను, అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇంకోండి కలుపుకుందాం. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేగవసరం లేదండి, ఎందుకంటే క్యాప్సికమ్తో పాటుకు వేసేటప్పుడు మళ్ళీ మాడిపోతాయి. కొంచెం ఒక నిమిషం పాటు వేగితే చాలు ఉల్లిపాయ. ఇంకోండి ఇలాగే వేగే కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మనం ఈ క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాము. ఇంకోండి వేసేస్తున్నాను, వేసేసి కలుపుకుందాం. ఇంకోండి ఇలా కలిపేసుకుందాం. ఇంకోండి ఒక అర చెంచా పసుపు వేస్తున్నాను, ఒక అర చెంచా సాల్ట్ వేస్తున్నానండి. మళ్ళీ మనం ఎగ్ వేసుకున్నప్పుడు వేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందాం. వేసుకొని ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఈ క్యాప్సికమ్ మగ్గాలి కదా, అందుకని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఇంకోండి చూడండి ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇంకోండి ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు కలుపుకుందామండి, మొత్తం కలిసిలాగా. ఇంకోండి చూడండి ఇలా కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం వేగితే చాలండి అల్లం పేస్ట్. చూడండి క్యాప్సికమ్ కూడా మగ్గిపోయింది మనకి. ఇంకోండి క్యాప్సికమ్ కూడా మగ్గిపోయింది. ఇంకోండి గుడ్లు కొట్టేసుకుందాం ఇంకా. ఇంకోండి చూడండి ఇలా వేసేసుకోవాలి. ఇంకోండి అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. మళ్ళీ ఇలా కొట్టుకున్నాం కదా, ఇలాగే మూత పెట్టేవాళ్ళండి ఒక్క నిమిషం పాటు. ఇంకోండి మూత పెట్టేస్తున్నాను, ఒక్క నిమిషం పాటు ఉంటే చాలు. ఇంకోండి ఒక నిమిషం పాటు అన్నాం కదా, ఇప్పుడు మనము చూడండి ఎంత బాగా కాలిందో చూడండి. ఇలా కాలాలి, ఇలా కాలితే ఈ క్యాప్సికమ్ కూడా పడుతుందండి, చాలా బాగుంటది. ఇంకో చూడండి ఇంకోండి మొత్తం ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని అప్పుడు కారం వేసుకుందాం. గరం మసాలా కారం. ఇంకోండి మొత్తం కలిపేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు ఉంచుకుందాం. ఇంకోండి ఇందాక కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు మరీ కొంచెం వేస్తున్నానండి, ఎందుకంటే ఎగ్గకు పట్టాలి కదా, కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇంకోండి కారం ఉప్పు వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం మొత్తం కలిసిలాగా. ఇంకో చూడండి, ఇదిగోండి ఇది మొత్తం ఇలా కలిసిలా కలిపేసుకోవాలి. ఇంకోండి చూడండి ఇలా కలిసిపోయింది కదా, ఒక్క నిమిషం ఉంచుకొని ఆపేసుకుందాం. కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం అయితే సరిపోద్ది. ఇంకోండి మొత్తం కలిసిపోయింది చూడండి. ఇప్పుడు మనము గరం మసాలా వేసుకుందాం. ఇంకోండి అర చెంచా గరం మసాలా వేస్తున్నాను, ఒక అర చెంచా జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఇది వేసుకున్నాం కదా, కలిపేసుకుందాం. ఇంకోండి మొత్తం కలిసి ఇలాగ ఇలా కలిపేసుకోవాలి. చూడండి కలిసిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇంకోండి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకోండి కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకోండి మొత్తం కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకో అయిపోయింది. ఒక్క నిమిషం ఉంచుకొని ఆపేసుకుందాం. ఎగ్ క్యాప్సికమ్ ఫ్రై చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే మాత్రం. చూడండి మొత్తం వేగిపోయింది. ఇంకోండి ఇంకా ఆపేసుకుందామండి, ఇది అయిపోయింది. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. పిల్లలు కొంతమంది ఈ క్యాప్సికమ్ కర్రీ తినడానికి అది ఇష్టపడరు కదండి, ఇలాగా ఎగ్ వేసి ఫ్రైలా చేస్తే మాత్రం చాలా బాగుంటదండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చపాతీకి పులకాకి బాబా చాలా బాగుంటది టేస్ట్. ఇంకా అయిపోయిందండి ఇది. మనం స్టవ్ ఆపేసుకుందాం. నేను చేసినట్టు చేస్తే మాత్రం చాలా బాగుంటది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ ఎగ్ క్యాప్సికమ్ ఫ్రై ఎలాగుంటది అన్నది.